Okay, start. ఆరాధనకు సహాయకరంగా దేవుని గ్రంథమైన బైబిల్ నుండి మత్తయి సువార్త 26వ అధ్యాయము మొదటి రెండు వచనాలు ఒకరు చదవండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
యేసు ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తరువాత జరిగినదేమనగా, ఆయన తన శిష్యులను చూచి,
చాలించిన తర్వాత జరిగినది ఏమనగా, ఆయన తన శిష్యులను చూచి
2 దినములైన పిమ్మట
రెండు దినములైన పిమ్మట
పస్కా పండుగ వచ్చుననియు,
పస్కా పండుగ వచ్చుననియు,
అప్పుడు మనుష్య కుమారుడు
అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియునని చెప్పెను.
సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను.
చాలు. ఆరాధనకు సహాయకరంగా మత్తయి సువార్త 26వ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము చదువుకొని ఉన్నాం. ఈ వచనాలలో రాయబడిన మాట పస్కా పండుగ గురించి వ్రాయబడింది. వారి యొక్క ఆలోచన మనము చూడగా, అనగా పిలాతు రాజు యొక్క ఆలోచన, యూదుల యొక్క ఆలోచన మనము చూడగా, వారు ప్రభువును సంహరించడానికి కేకలు వేసినట్టుగా మనం చూస్తాం. ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనుష్య కుమారునిగా మనుషుల యొక్క పాపాలను క్షమించడానికి, మనుషుల యొక్క పాపాలను కడగడానికి, వారిని నీతిమంతులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వస్తే, ప్రజలేమో దురాలోచనలు చేస్తూ ఉన్నారు, చెడు ఆలోచనలు చేశారు. ఏం చేశారు వాళ్ళంటే ఆయనను చంపడానికి ప్రయత్నము చేశారు, ఆయన చంపడానికి. అందుకే ముందే యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులతో మాట్లాడుతూ ఈ మాట అన్నాడు. 2 దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పినాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పస్కా పశువుగా ఆయన వధించబడినాడు అని కొరింథీయులకు రాసిన పత్రికలో మనము చూస్తాం. ఈ పస్కా అనేటువంటిది ఎక్కడ ప్రారంభించబడింది? ఈ పస్కా పండుగ ఎక్కడ ప్రారంభించబడింది అంటే నిర్గమకాండంలో మనం చూస్తాం కదా. నిర్గమకాండము 12వ అధ్యాయములో మనం చూస్తాం. 12వ అధ్యాయానికి వస్తే ఇక్కడ పస్కాను వాళ్ళు వధించిరి అనే మాట మనకు కనిపిస్తుంది. 3వ వచనం చూడండి. మీరు ఇశ్రాయేలు సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను తీసుకొనవలెను.
వారు ప్రతి ఇంటికి ఒక మేకపిల్లను తీసుకొనవలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన యెడల వాడును వాని వాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను.
ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను అని ఉంది. చాలు. ఇక్కడ పస్కా గురించి వ్రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశములో వారు బానిసలుగా ఉన్న సంగతి మనం ఎరుగుదము. అక్కడి నుంచి వారిని బయటకు తీసుకురావడానికి దేవుడైన యెహోవా మోషేను ఏర్పాటు చేసినాడు. మోషే వచ్చి ఐగుప్తు దేశములో దాదాపుగా వారిని బయటికి నడిపించడానికి ఫరో ఎదుట 10 అద్భుత కార్యాలు చేశాడు.
ఆ తర్వాత దేవుడైన యెహోవా మోషేకు ఇలా ఆజ్ఞాపించాడు, మీరు ఇశ్రాయేలు ప్రజలతో ఈ మాట చెప్పండి అని ఆయన ప్రారంభించాడు. సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబం లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనా మేక పిల్లనైనా తీసుకోవాలి, దాన్ని వధించాలా, దాని రక్తమును పట్టుకోవాలా, ఆ రక్తాన్ని మీ ద్వారబంధముల మీద, రెండు నిలువకమ్ముల మీద, పై అడ్డకమ్మ మీద మీరు పోయండి అని ఆయన ఆజ్ఞాపించాడు. ఎందుకు ఇవల్ల అంటే వారు ఆ దేశం నుంచి కానాన్ దేశానికి బయలుదేరాల. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో చేసిన ప్రమాణాన్ని బట్టి ఆ దేశాన్ని దేవుడు వారికి ఇస్తానని చెప్పాడు. కాబట్టి ఇక వారు బానిసలుగా ఉండడం తగదు, వారు బయటికి రావాలి, వారు నన్ను ఆరాధించాలి అని ప్రభు చెప్పిన మాటను బట్టి ఇక్కడ ఈ పస్కా బలి అనేటువంటిది ప్రారంభించబడింది. ఈ పస్కా బలి గురించి మనకు లేవీయ కాండములో, సంఖ్యాకాండములో, ద్వితీయోపదేశ కాండములో, ఈ కాండాల్లో మనము చూడగలుగుతాం. ఆ పస్కాను భుజించడం ఒక కుటుంబం చాలకపోతే లెక్క చొప్పున మరో కుటుంబాన్ని ఆహ్వానించాలని, వాటిని వారు భుజించాలని, ఉదయం వరకు ఏది కూడా మిగలకూడదని, మిగిలిన వాటిని అగ్నిచేత కాల్చివేయాలన్న సంగతి ఈ వచనాల్లో మనకు దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. ఆ విధంగా వారు చేయాలా అనే మాట కనిపిస్తుంది. వారు ఆ విధంగా చేశారు. ఆ దినమున వాళ్ళు బానిసత్వం నుండి విడుదలై వారు కనాన్ దేశానికి ప్రయాణం చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక్కడ పస్కా పండుగ, పస్కా బలి ఆరంభించబడింది అన్నది దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. దీని గురించి మనము చాలా చెప్పుకోవచ్చు. గొర్రె పిల్ల రక్తము అనే మాట కనిపిస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన గొర్రె పిల్లగా ఆయన పిలువబడ్డాడు కదా. ఎదుగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని ఆయన పిలబడినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఈ విషయాలు మనకు యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనములో, 36వ వచనములో, యెషయా గ్రంథం 53వ అధ్యాయము 7వ వచనములో, అపోస్తుల కార్యం 8వ అధ్యాయము 32, 35 వచనాల్లో, ఈ విధంగా మనం చూసుకుంటూ పోతే ఆయన రక్తం గురించిన సంగతులు మనకు కనిపిస్తాయి. వాటిని ప్రభుచిత్తమైతే వచ్చే వారం ధ్యానం చేద్దాం. ఇక బలి పశువు అనే మాట మనకు కనిపిస్తుంది. చూడండి, ఇదే నిర్గమకాండం 12:8 వచనములో ఈ విధంగా రాయబడింది. 12:8 వచనములో, మీరు దానిని తినవలసిన విధమేదనగా మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేతపట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను, అది యెహోవాకు పస్కా బలి అనే మాట కనిపిస్తుంది. అది యెహోవాకు పస్కా బలి, పస్కా బలిని మీరు భుజించండి అని వ్రాయబడిన మాట మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇక మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త 19వ అధ్యాయానికి వస్తే అక్కడ ఇలా రాయబడింది చూడండి, 14 వచనం. యోహాను సువార్త 19:14 వచనంలో, ఆ దినము పస్కాను సిద్ధపరచు దినం, అప్పుడు ఉదయము 6 గంటలు కావచ్చు. అతడు ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పగా, అందుకు వారు ఇతనిని సంహరించుము, సంహరించుము, సిలువేయము అని కేకలు వేసిరి. పిలాతు మీ రాజును సిలువ వేతునా అని వారిని అడుగగా, ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి. అప్పుడు సిలువ వేయుటకై అతడు ఆయనను వారికి అప్పగించెను అని దేవుని వాక్యం చెప్తున్నమాట. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడుట అనే మాట కనిపిస్తూ ఉంది. పిలాతు యేసును సిలువకు అప్పగించినాడు. ఇస్కరియోతు యూదా మార్గం చూపించాడు. పిలాతు రాజు కొట్టించాడు, సిలువకు అప్పగించినాడు. యూదులేమో కేకలు వేశారు, అతని సిలువేయము సిలువేయమని కేకలు వేశారు. యూదులకు రాజు కదా ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. తూర్పు దేశపు జ్ఞానులు పలికిన మాట అదే కదా, యూదులకు రాజుగా పుట్టిన వాడెక్కడ? మేము ఆయనను పూజించుటకు తూర్పు దేశం నుండి వచ్చితిమి అని వాళ్ళు చెప్పినారు. యూదులకు రాజును యూదులు ఏం చేశారంటే సిలువ వేసినారు.
వారి కేకలే గెలిచెను అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. తమ రాజును సిలువ వేయటం ఏమిటి? తమ కోసమై వచ్చిన వాని సిలువ వేయటం ఏమిటి? తమ కోసమై వచ్చినటువంటి ఆ రాజును అవమానపరచుట. మాకు రాజు కాదు, మీరే మాకు రాజు. ఒక అన్యుని పట్టుకొని, దేవుని ఎరగని వాడిని పట్టుకొని నువ్వే మాకు రాజు, ఈయన మాకు రాజు కాదు అన్నట్టుగా. ఆ పిలాతు రాజు కూడా మీ రాజును సిలువ వేతునా, మీ రాజును సిలువ వేతునంటే వాళ్ళు పలికిన మాట చూడండి. వారు పలికిన మాట ఏమిటి? అవునా? వారిని అడగా ప్రధాన యాజకులు అంటున్నారు, కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు, కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడంట. వారికి కైసర రాజు, దేవుడా రాజు, ఒక సామాన్యుడా రాజు, సృష్టికర్తన వారికి రాజు అంటే వారికి సృష్టికర్తనే రాజు. యేసు యూదులకు రాజు. కానీ వారు అంటున్నారు, మాకు ప్రధాన యాజకుడు కైసరే మాకు రాజు. అవునా? అంటే అప్పుడు సిలువ వేయబడుటకై అతడు ఆయనను అప్పగించినాడు. సిలువేటకై అప్పగించినాడంట. ఆయన పస్కా బలి పశువుగా ఆయన వధించబడినాడని మనకు దేవుని వాక్యం చెబుతుంది. ఆయన సిద్ధపడ్డాడని దేవుని వాక్యం చెబుతుంది. ఆయనే వారి దగ్గరకు వచ్చి మీరెవరిని వెతుకుతున్నారు అని, ఆయన నేనే, మీరు వెతుకుతున్న ఆయన నేనే అని తన్ను తానే అప్పగించుకున్నాడు. ఇది పస్కా బలి పశువు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన పస్కా బలి పశువుగా ఆయన వధించబడ్డాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దీని గురించి పౌలు భక్తుడు ఇలా మాట్లాడినాడు. కొరింథీ మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. కొరింథీ మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూడగా బైబిల్లో ఇలా రాయబడింది.
మీరు పులిపిండి లేని వారు కనుక
మూడో లైన్ చూడండి ఒకటిసారి. మూడవ లైన్లో, ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అనే మాట ఉంది.
క్రీస్తును పస్కా పశువు వధింపబడెను.
క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడెను. ఇశ్రాయేలుకు ఒక మేకపిల్ల, గొర్రెపిల్ల పస్కా బలి పశువు కాగా ప్రపంచానికి అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తే ఒక బలి పశువుగా, పస్కా బలి పశువుగా ఆయన వధించబడ్డాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దీన్ని పౌలు ఈ మాట చెప్పాడు. అందరి కోసమై ఒక్కడు మరణించుట, అందరి పాపాల నిమిత్తమై ఒకడు రక్తం కార్చుట, ఆయన బలైనాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. పస్కా బలి పశువుగా అనే మాట బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. రండి, మత్తయి సువార్తకు వచ్చేద్దాం. 26వ అధ్యాయం 3వ వచనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ మనకి ఇలా చెబుతూ ఉంది. 26వ అధ్యాయం 3వ వచనంలో, ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను కైపాను ప్రధాన యాజకుని మందిరములోనికి కూడి వచ్చి యేసు మాయోపాయము చేత పట్టుకొని చంపవలెనని ఆ ఏకమై ఆలోచన చేసిరి.
యేసును మాయోపాయము చంపవలెనని ఏకమై చేసిరి. అయితే ప్రజలలో అల్లరి
అయితే ప్రజలలో అల్లరి కలుగునుకున్నట్లు పండుగల వద్దని చెప్పిరి అనే మాట ఉంది.
పండుగలో వద్దని.
ఆలోచన చేశారు, ఏ విధంగా యేసుక్రీస్తుని సంహరించాలా, ఏ విధంగా ఆయన శిలువ వేసి చంపాలా ఆలోచన చేశారు. కానీ వారి ఆలోచన కాదు, కానీ దేవుని ఆలోచనే సరైన ఆలోచన. ఇక సమయం వచ్చింది అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. మనుష్య కుమారుడు అప్పగించబడుతున్నాడు పాపుల చేతికి అని అన్నాడు. ఆయనే తను తాను అప్పగించుకున్నాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి, మానవాళి పాపక్షమాపణ నిమిత్తమై మరణించటానికి ఆయన గొర్రెపిల్లగా ఈ భూమి మీదకి వచ్చాడు. మన పాపాలు భరించాడు. మన కోసమై సిలువ వేయబడ్డాడు. మన కోసమై ప్రాణం పెట్టి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచాడు. ఈ మన ప్రభువును మనము జ్ఞాపకము చేసుకునే వారుగా ఉండాలి. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి అని చెప్పిన ప్రభువు మాటను బట్టి యేసుక్రీస్తు సిలువ వేయబడుట, రక్తము చిందించుట, మరణించుట, సమాధి చేయబడుట, తిరిగి లేచుట, ఇవన్నీ కూడా నా కోసమే అనే సంగతిని గుర్తుంచుకొని ప్రభువును మనము ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.